ఎందుకు లేట్ అవుతుంది? మనోడు మంచిగా చెప్తే ఉప్మా ఉప్మా అన్ని చేయించుకోలేదు.
ఇప్పటికే మీకు ఏం లేదు.
కనీసం ఫిఫ్టీ చేయలేదు బాబు.
ముఖం చూడు.
ఇది ఇది
ఎప్పుడు
ఒకసారి వేద్దాం
అది పర్ఫెక్ట్.
అది ఉప్పరిపేట
గిటు గిటు జరగను.
అది మంచి పెద్ద హాస్పిటల్. కొత్తపేట కాడ కూడా అన్నీ చెప్పుకున్నా.
నీకుందా?
మనోహర్ సేటు అంకుల్ రండి.
తొందరపడ
వంద.
బాయ్. గడియారం రెడీమేడ్ డ్రెస్ల షాప్ బాయ్. ఎంతసేపటికి అడగబడితే పని
ఎమ్మెల్యే సాబ్ వచ్చి ఎమ్మెల్యే సాబ్ దగ్గర ఉన్నాయి.
వీళ్ళు అనుకోకుండా ఆ పని.
ఏడా?
రమన్.
అభివృద్ధి కార్యక్రమాల నిమిత్తం విచ్చేసినటువంటి మన జగిత్యాల శాసనసభ్యులు, జగిత్యాల అభివృద్ధి ప్రదాత అయినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన తోటి ప్రజాప్రతినిధులందరికీ కూడా నా యొక్క మరియు పాత్రికేయ మిత్రులందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు మనం జగిత్యాలలో నలభై ఒకటో వార్డులో ఇరవై ఐదు లక్షల వర్క్ చేసుకుంటున్నామండి. ఈ గడిచిన ఐదేళ్లలో ఎమ్మెల్యే గారి సహకారంతో నా నలభై ఒకటో వార్డు ఒక కోటి నలభై ఐదు లక్షల వరకు అభివృద్ధి అభి మంజూరు చేయడం జరిగింది. దీనిలో డెబ్బై తొమ్మిది లక్షల వరకు కంప్లీట్ అయిందండి. ఇంకొక అరవై తొమ్మిది డెబ్బై ఆరు లక్షల వరకు కంప్లీట్ అయింది. ఇంకొక అరవై ఆరు లక్షల వరకు వర్క్స్ నడుస్తున్నాయి ఇప్పుడు. ఇటు ఇందుకు సహకరించిన గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు మా మున్సిపల్ సిబ్బందికి అందరికీ కూడా నా యొక్క నమస్కారం. మరియు ఈ ఐదేళ్ల పదవీ కాలంలో మన గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ వార్డులో డెబ్బై ఎనిమిది మందికి డబుల్ బెడ్రూమ్లు మా వచ్చినాయి సార్ మా వార్డులో, మీ మొత్తం మీతోనే సార్. మరియు ఎనభై ఆరు మందికి కళ్యాణ చెక్కులు ఇప్పించడం జరిగింది. మరియు డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే ద్వారా ఇప్పించడం జరిగింది. ఎందుకు మరియు గౌరవ ఏ ఓవర్ సహకారంతో కూడా గౌరవ లేడీస్ స్వశక్తి సంఘాలకు కూడా బ్యాంకు లింకేజ్ ద్వారా ఆర్థిక సహాయం చేయడం జరిగింది సార్. ఇక్కడ మన స్వశక్తి గ్రూప్లో కూడా సార్ ఏవో గారు కూడా చాలా హెల్ప్ చేశారు ఈ విషయంలో. మరియు కొత్త మంజూరు రేషన్ కార్డు కూడా ఈ వార్డులో ఎనభై ఆరు మందికి ఇప్పించుకున్నాం సార్. మేము కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఎనభై ఆరు మందికి ఇప్పించుకున్నాం సార్. ఇదంతా విత్ your help sir. మరియు ఈ ఐదేళ్ల పదవీ కాలంలో నాకు వెన్నాటి సహకరించిన మన గౌరవ శాసనసభ్యులు జగిత్యాల సంజయ్ కుమార్ సార్ గారికి మరియు మున్సిపల్ చైర్మన్ గారికి మరియు మున్సిపల్ అధికారులకు మరియు నా నలభై ఒకటో వార్డు ప్రజలకు మరియు ప్రత్యేకంగా గౌరవ ఏ చరణ్ గారు కూడా నాకు చాలా హెల్ప్ చేసారు ఈ విషయంలో. నాకు తెలియకుండా సార్ ప్రతిసారి కూడా వచ్చి చెప్పారు. నా నలభై ఒకటో వార్డు సభ్యులకు మరియు మున్సిపల్ సిబ్బందికి మరియు నా తోటి మిత్ర బృందానికి అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నానండి. చాలా హెల్ప్ చేశారు అందరూ కూడా.
మరి సంజయ్ అన్న గారు గతంలో కానీ ఇప్పుడే కానీ ఎప్పుడైనా తను అభివృద్ధికే ముందు ముందు పెద్దపీట వేస్తూ, మరి గతంలో తను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉన్నప్పుడు కానీ అభివృద్ధి పనులకు చాలా వర్కులు చేసిర్రు. ఈ ఈ ప్రాంతంలో
ప్రతి ప్రోగ్రామ్ పెట్టుకోమ్మా.
టవర్ నుంచి మరి లడ్డు కాజా వరకు కానీ, టవర్ నుంచి గీతా భవన్ రోడ్ కానీ, అటు నుంచి కొత్త బస్ స్టాండ్ వరకు కూడా తను ఫస్ట్ ఎమ్మెల్యే అయిన తెల్లవారే ఆ రోడ్డు వేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఈ వాడకట్టుకు సంబంధించి ఇంకా లడ్డు కాజా నుంచి తీ తీన్కని వరకు కూడా మరి బీటీ బీటీ రోడ్డు ప్రపోజల్ తీసుకున్నాం, అది కూడా అయిపోతుంది.
పోయినాక మాట్లాడతా, మాట్లాడాకనే పోతా.
అది మా ఇద్దరి వార్డులకు మధ్యలో ఉంటుంది ఆ రోడ్డు. అక్కడి నుంచి మళ్ళీ అజారి అజారి మస్జిద్ వరకు, అజారి కబ్రస్థాన్ వరకు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఈ ప్రాంతాన్ని మరి ఎమ్మెల్యే సంజయ్ అన్న గారి సహకారంతో మరి చాలా అభివృద్ధి చేసుకున్నాం. అంతకుముందు నట్టనడి సిటీ అయినటువంటి దానిలో కూడా సరిగా రోడ్లు సరిగా లేకుండే, మరి సంజయ్ అన్న వచ్చిన తర్వాత బీటీ రోడ్లు వేసుకోవడం జరిగింది. ఇంకానూ అభివృద్ధి పని జరుగుతున్నది. టవర్ కాడ నుంచి తహసీల్ చౌరస్తా వరకు కూడా మరి బీటీ రోడ్డు ప్రపోజల్ తీసుకోవడం జరిగింది. అది కూడా త్వరలో వర్క్ స్టార్ట్ చేస్తారు. సంజయ్ అన్న సహకారంతో మరి మేము ముందుకు వెళ్తూ మాకు ఈ ఐదేళ్ళు కూడా సహకరించినందుకు సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
మీరు మాట్లాడతా.
చేస్తూనే ఉన్నారు. మరి అట్లాగే సంజయ్ అన్న నిరంతరం ప్రక్రియలో ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనడం కూడా చాలా సంతోషంగా ఉంది. మన జగిత్యాల పట్టణం అభివృద్ధి చెందాలి అని అంటే జగిత్యాల ప్రజలు కూడా ఎంతగానో సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఎందుకంటే ఏ వార్డుకి వెళ్ళినా కానీ ప్రజలకు ఒక అవగాహన అనేది కలిగిస్తున్నారు. తడి చెత్త పొడి చెత్త గురించి ప్రతిరోజు ఒక అవగాహన కలిగిస్తూనే ఉన్నారు. మున్సిపల్ సిబ్బంది గారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు. సో దయచేసి ప్రజలు అక్కా చెల్లెళ్ళు ముందుగా అందరి విషయాన్ని అర్థం చేసుకొని మున్సిపల్ సిబ్బందికి సహకరించాలి. మీరందరూ సహకరిస్తేనే జగిత్యాల అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఇట్లాగే ప్రతిరోజు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తున్న సంజయ్ అన్నకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే డెవలప్ చేయాలని చెప్పేసి సంజయ్ అన్నను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అన్న. అభివృద్ధి అంటే ప్రతిరోజు నిరంతరం ప్రక్రియగా జరిగిపోతూ ఉంటుంది. ఏ ఒక్క రోజు చేసి వదిలేసేది కాదు అది. మనం ఉన్నన్ని రోజులు అది నిరంతరం చేసే ప్రక్రియ కాబట్టి ఇవాళ చేసేసాం కదా రేపు రెస్ట్ తీసుకుందాం అనేది ఏముండదు. ప్రతిరోజు మనకి ఎలా ఉన్నా ప్రజల కోసం నిరంతరం పనిచేయాలన్నదే రాజకీయ నాయకుల లక్షణం కాబట్టి ఎప్పుడు కూడా ముందుకెళ్తూ పనిచేస్తూ ఉంటారు. మరి అట్లాగే ఈరోజు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఎప్పుడైనా సరే ఆ డిపార్ట్మెంట్లకు నన్ను కూడా తీసుకెళ్లడం జరుగుతుంది సంజయ్ అన్న. ఎందుకంటే కష్టం అంటే ఎట్లుంటది, ప్రతి ఒక్క ఆఫీసర్లతోటి కలిసి మనం నిధులు తీసుకొస్తే దానికి ఎంత ఇబ్బంది ఉంటుంది అనేది నాకు కూడా చూపించడం జరుగుతుంది. సో మరి అట్లాగే అక్కడికి వెళ్ళి ఆ నిధులు తీసుకొచ్చే ప్రక్రియలో నేను కూడా ఒక భాగస్వామ్యం చేస్తున్న సంజయ్ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చిన్నప్పుడు నేను పోతే వాన పడితే కొట్టుకపోదురా అనిపిస్తుండే. మొన్న బ్రాహ్మణ వాడ కట్టకపోతే బ్రాహ్మణులు చెప్తున్నారు చచ్చిపోయిన పందులు ఇళ్ళలో కొట్టుకొస్తుండే. కానీ ఈనాడు అటువంటి పరిస్థితి లేదు. మీరు పోయి చూడు, నా సరగంప సంధి బ్రాహ్మణ వాడకట్టుకు మంచిగా రోడ్డు పెద్దగా చేసి మంచిగా మోరు కట్టినాం. మీ అందరి అభిమానంతో నేను గెలిచిన. గెలిచినాక నా కర్మకు కరోనా వచ్చాయి, అందరి కర్మకు. అదైనాక ఎలక్షన్లు మళ్ళీ గెలిచాం. ప్రభుత్వం మారింది. మారినాక కొన్ని రోజులు డిలే అవ్వటం, అటనక ముఖ్యమంత్రి గారి తోడు ఉన్న మంత్రులతో ఉన్న కొద్ది గొప్ప పరిచయంతో ప్రభుత్వంతో ఉంటే పనులైతే నా ఆలోచనతోటి నేను మళ్ళీ ముఖ్యమంత్రి గారితో పనిచేస్తున్నా. ఆ పని చేసినప్పుడు ఒక వాళ్ళ మాట అందరూ ఉన్నారు, కానీ పని చేసుకుంటూ పోతే ఇప్పుడు సంతృప్తి అనిపిస్తా ఉంది. మరి ఈ వాడలో ఇది పెద్ద సమస్య. మా ఏఈ గారికి అదే చెప్తా ఉన్నా, ఎట్లయితే ఇదే ఏఈ గారు సార్గమ్మ సంధిని ఎట్లయితే మంచిగా చేసి ఇళ్ళకి నీళ్ళు రాకుండా చేసిండో అట్లనే ఆ కల్వర్టు అవన్నీ చేసి మనం ఈ రోడ్డు మంచిగా ఎత్తైనాక సైడ్ ట్రైన్ కూడా మంచి కట్టుకొని మోరి మీద బిల్లు వేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీనికోసం తక్కువకు తక్కువ కాకుండా ఒక కోటి రూపాయల నిధులు మనం మంజూరు చేసుకుందాం ఈ వాడకట్టు మొత్తం కంత కలిపి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేను రాజకీయాలకు వచ్చి గెలిచినాక నా మాట మీదకి నేను చెప్పిన కౌన్సిలర్లు బాగా మందిని గెలిపించారు. గెలిపించినప్పుడు నేను మా కౌన్సిలర్ చెప్పిన అప్పుడు మళ్ళీ కూడా దయచేసి సహకరించండి, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం, నిధులు తీసుకొచ్చినాం. జగిత్యాల పట్టణానికి మళ్ళా అదనంగా యాభై కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చాం. యాభై కోట్ల రూపాయలు. ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు, డెబ్బై ఏడు కుటుంబాలు ఇక్కడికెళ్ళి డబల్ బెడ్రూమ్ కానీ ఇంకా ఇరవై ఇరవై ఐదు పోతాయి. ఎనిమిది వందల ఇండ్లు ఖాళీ ఉన్నాయి, ఎనిమిది వందల ఇండ్లు ఖాళీ ఉన్నాయి, పోతాయి. అక్కడికి ఇరవై కోట్లు తీసుకొచ్చాం. అక్కడ దవాఖాన కావాలి, బడి కావాలి, రోడ్డు కావాలి. మాటలు చెప్తే కాగితాలు రాస్తే కావు పనులు, తిరగాలి, తీసుకురావాలి. మరి నిధులు తీసుకొచ్చినాం. మా శరణ్ ఏఈ గారు వెనుకనే ఉన్నారు, ప్రపోజల్స్ పంపిస్తున్నాం. ఖచ్చితంగా ఎట్లయితే ఇప్పుడు నిధులు వచ్చి జగిత్యాల మంచి అభివృద్ధి అవుతుందో మీ అందరూ ఆ అభివృద్ధిని చూసి నన్ను గెలిపించారు, మంచిగా చేసుకుందామని చెప్పి కూడా మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంతకుముందు మా వార్డ్ ఆఫీసర్ కావచ్చు, ఏవో మెప్మా అంటే మహిళా సంఘాలను బలపరిచే మన శ్రీనివాస్ గారు, మా సోదరి మనులు, మా ఆర్పీలు, ఇప్పుడు మా మెప్మా సిబ్బంది, వాళ్ళందరూ ఒకటే కోరుకుంటున్నాం మేము. ఇవాళ ఎందుకు చెప్తున్నా అంటే తమ్ముళ్ళారా, మీరు కూడా వివిధ కుల సంఘాలు అంటే నిజాయితీ ఉన్నాం. మూడు వేల ఆరు వందల అరవై ఆరు ఇళ్ళు పంచితే ఏడు వందల ఇరవై రెండు మళ్ళీ వచ్చినాం. అలా తప్పుడు కాగితాలు పెట్టి ఇల్లు తీసుకుంటే అరవై మంది క్యాన్సిల్ చేయించాం. ఎందుకంటే ఎక్కడ కూడా నేను పైరవీలకు పోలే, పేదోళ్ళకి వచ్చినాయి. మా నారాయణకు రాలే, శ్రీకాంత్కి రాలే, నాకు రాలే, పేదోళ్ళకి వచ్చినాయి. రేపు కూడా మళ్ళీ పేదోళ్ళకి ఇప్పిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ ప్రాంతంలో మోరి సమస్య మా అశోక్ కూడా ఇక్కడ ఉన్నాడు, ఆయనకి ఎరికే సార్గమ సంగతి తీరాలి. ఇంకా ఉంటే ఎన్ని చేసినా అని నా పాతీలు ఉన్నది, వాళ్ళ సమస్య తీసే వరకు ఇప్పుడు అటు నీళ్ళు కొద్దిగానే కొట్టుకొని నా ఇంట్లోకి వస్తున్నాయి. వాస్తవం నా సొంత ఇంట్లోకి వస్తుంది. ఇక పెద్దోళ్ళు అయితే బాగా మంది మధ్యతరగతి వాళ్ళు వాళ్ళైతే ముందుగా గడ్డకెక్కడి నా ఇంట్లోకి వచ్చిన తర్వాత చదువుకుంటా అని చెప్పి నేను ఇక్కడ ఆపినా. మరి ఇదే సందర్భంలో యాడికి వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఆడ కూడా ఒక కలవట్లేదు చేసేది ఉన్నారు. మొన్న అక్కడ కౌన్సిలర్ చెప్తారు, సార్ మీరు ఏదో మంచిగా వేరు కానీ గాలిలో మీ ఇంట్లోకి వస్తున్నాయి వాళ్ళు అన్నట్టు. ధర్మరాజు గారు వచ్చినట్టున్నారు. మరి తిప్పలపేట ఏరియా కాలేజ్ ఏరియాకు బైపాస్ రోడ్ అవతలకి నీళ్ళ సమస్య ఉన్నది. అక్కడ కూడా మన మిత్రులు ఉంటారు, కుటుంబ సభ్యులు ఉంటారు. మరి అక్కడ పదిహేను లక్షల లీటర్లు మంజూరు చేయించి కట్టేటందుకు జాగలేదంటే కాలేజ్ పర్మిషన్ కోసం అత్యంత పెద్ద అధికారితో సంతకం తీసుకొని రావాల్సి వచ్చింది. ముప్పై సార్లు పోయిన ఆఫీస్కి హైదరాబాద్ నేను ఈ కాగితం కోసం ముప్పై సార్లు పోయినా. నేను అట్లా తిరిగబట్టే మీ అందరికీ తెలుసు, ధరూర్ క్యాంపులో ట్యాంకు కట్టి ఉండే ఆరేడేళ్ళు చుక్క నీళ్లు నింపలే. కానీ అట్లనే తిరిగి ఎలకబాయి వాడకెళ్ళి పైప్ లైన్ వేసి ఇప్పుడు అది నింపితే హౌసింగ్ బోర్డు తులసినగర్ అని నీళ్ళు వస్తున్నాయి. రేపటి నాడు జగిత్యాల బైపాస్ రోడ్డు శంకులపల్లె విద్యానగర్కు నీళ్ల కరువు లేకుండా పదిహేను లక్షల లీటర్ల ట్యాంకు మంజూరు చేయించడమే కాదు, టెండర్ కూడా అయిపోయింది, కాంట్రాక్టర్ రెడీ ఉన్నాడు. స్థలం ప్రాబ్లం ఉంటే ఇవాళ స్థలం కూడా పర్మిషన్ తీసుకొచ్చినా అని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా ఈ జగిత్యాల ఆ ప్రాంత ప్రజలకు తెలిసే విధంగా మా మీడియా మిత్రులు, మా నరేష్ అయితే అదే ప్రాంతం వాడు, అందరూ కూడా తెలిసే విధంగా చూడాల్సిందిగా కోరుతూ సహకరిస్తున్న అధికారులకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.